ఏ ఏ ఏ దైవజనుడు కావాలి నీకు ఈ రోజున? సత్యాన్ని, సత్యమును బోధించే కాపరి, తిన్నగా బోధించాలి, మోమాటం లేకుండా ఎవరిని లక్ష్య పెట్టేటువంటి కాపరి నీకు కావాలి. ప్రతి ఇలాంటి కాపరి నాకు ఇచ్చావు ప్రభా, ఇలాంటి కాపరిలో ఈ లక్షణము పరిపూర్ణత చేయనైనా, నా కాపరిలో సంపూర్ణ చేయి ఈ లక్షణము, ఇలాగ నా కాపరి ఉండాలని నువ్వు అడిగేటువంటి బిడ్డగా నీవు ఉండాలి. చూడు ఇక్కడ యోహాను పది పదకొండు, యోహాను పది పదకొండు, నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
ఆ మంచి కాపరి ఏం చేస్తాడంటే గొర్రెలు కొరకు తమ ప్రాణము ప్రాణం పెడతాం అంటే ఏదో సిలువ వేసుకోవడం, చచ్చిపోవడం అని కాదు. బాగుండి అంటే ఆత్మ కొరకు భారం కలిగి, పరిపూర్ణమైనటువంటి రక్షణ కలిగి, పరిపూర్ణమైన దేవుని ఆనందములో, దేవుని సత్యములో, దేవుని సంతోషములో, పరిపూర్ణంగా దేవుని పరిశుద్ధతలో నిలబెట్టే విధంగా ఆ కాపరి అంటే ప్రాణం పెట్టేంత వరకు బాధపడాలి ఆత్మను రక్షించడానికి. మంచి కాపరి ఏం చేస్తాడు? గొర్రెల కొరకు తమ ప్రాణము అంటే ఇలాంటి కాపరి నాకు కావాలి ప్రభా అనేటువంటి మందగా, సంఘముగా, గొర్రెగా నీవు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇది నాకు చాలా ఇష్టం ఒక మాట. రెండవ సమూయేలు, ఒకటవ సమూయేలు రెండో అధ్యాయం ముప్పై ఐదు వచనం. ఇది చాలా ఇష్టం నాకు ఈ పదం. ఒక చూడు, రాసుకోండి, నోట్ చేసుకోండి. ఒకటో సమూయేలు రెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఒకటో సమూయేలు రెండో అధ్యాయం ముప్పై ఐదు వచనం చదువు తల్లి.
తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి
ఆ ఏంటంట? దేవుడు ఎలాంటి యాజకుని పెడతాడంట? నమ్మకమైన యాజకుడిని పెడతాడంట. అతను ఎలా ఉంటాడంట?
అతడు
తన యోచనను బట్టి, అంటే దేవుని యొక్క ఆలోచనను బట్టి ఏం చేస్తాడంట? నాకు అనుకూలమైన యాజకత్వము.
జరిగించును.
అర్థమవుతుందా? నీకు ఎలాంటి కాపరి కావాలి ఈ రోజున? ఆ దేవుని యొక్క ఆలోచన చొప్పున దేవునికి అనుకూలమైన యాజకత్వం చేసే కాపర్ని నాకు ఇచ్చారు ప్రభా. పరిపూర్ణమైన ఈ లక్షణంతో నింపి ఇలాగ పరిపూర్ణంగా నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించాలి ప్రభా. నీకు అనుకూలమైనటువంటి బోధ ఈ యాజకుడు చేయాలి ప్రభా.
ఈ కాపరి చేయాలి ప్రభా, నా దేవునికి అనుకూలమైనటువంటి బోధ చేయాలి, నా దేవునికి ఆలోచన ప్రకారం ఈ బోధ చేయాలి, ఈ మందన కాయాలి. ఇలాంటి ఇక్కడ చూడు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ జరిగించును అతనిని నేను నమ్మకమైన సంతానము పుట్టి. నాకు ఈ లాక్డౌన్ తర్వాత చాలా మంది సంఘాల్లో ప్రజలు బయటికి వెళ్ళిపోయారు. మా పాస్టర్లు అందరూ చాలా మంది అన్నారు, అన్నా ఎవరు లేరన్నా, అరే నవ్వేవాడు లేడు, పలకరించేవాడు లేడు మా సంఘంలో, ఇంత ఇంత ఫుల్ అయిపోయేవాళ్ళు చర్చి అన్నారు. నేను ప్రార్థన చేశా, నీ సంఘసులు బంగారం అన్నాడు దేవుడు. ఏం చేస్తాడు? నమ్మకమైన సంతానం. హల్లెలూయా. మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి, కొట్టుకోండి గట్టిగా. ఇక్కడ దేవుడు ఏం చెప్తాడు? ఇక్కడ స్పష్టంగా చెప్తాడు, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తాడు, నేను నమ్మకమైన సంతానము పుట్టింతును,
పుట్టింతును. అతడు నా అభిషిక్తుని సన్నిధిని ఎన్నటికిని యాజకత్వము జరిగించును.
అతడు నా అభిషిక్తుని సన్నిధిని ఎన్నటికి. వావ్, అభిషిక్తుని సన్నిధిలో ఎన్నటికీ యాజకత్వం చేసేటువంటి దైవజనుని, నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించేటువంటి దైవజనుని, నీకు అనుకూలమైనటువంటి మార్గాన్ని బోధించే దైవజనుణ్ణి నాకు కాపరిగా ఇచ్చినందుకు నీకు వందనాలు. అంతేకాకుండా నమ్మకమైన సంతానముగా ఈ కాపరిని మాకు పెట్టి, ఈ కాపరి దగ్గర నమ్మకమైన సంతానము నన్ను ఉండేటువంటి ధన్యత నాకు ఇచ్చావు అని ఏం చేయాలంటే, ఇప్పుడు నీ ఆలోచన చొప్పున నీకు అనుకూలమైన ఆ వాక్యాన్ని బోధించే దైవజనుడిని నాకు అపాయింట్ చేసావు, నీకు కృతజ్ఞతాస్తులు అనాలి. అనాలా వద్దా? అనాలొద్దా? అంటే దేవుని ఆలోచన చొప్పున మిమ్మల్ని నడిపించాలి వద్దా? అందుకే ఏది పడితే అది బోధించను, అడుగుతా. ఒకరోజు పోయిన త్రీ వీక్స్ బ్యాక్ కూడా దేవుడు వాక్యం చెప్తారు, ఇక్కడి నుంచి దేవుడు చెప్తాడంటే ఆ సబ్జెక్ట్ కాదన్నాడు. రాత్రి ఒంటి గంట దాకా రాసా ఆ subject. Three weeks back night time కూర్చొని ఒంటి గంట దాకా రాసింది. ఇక్కడ కూడా రాగలే, అదొద్దు ఇంకోటి చెప్పు అన్నాడు దేవుడు. ఇదేది ప్రభా, నా అదొద్దు ఇది చెప్పు అన్నాడు. ఇక్కడే మార్చేసాడు దేవుడు. చూడు ఇక్కడ అంటే ఆయన ఆలోచన, ఆయనకు అనుకూలమైన బోధ, ఆయన గొర్రెలకు ఏం కావాలో తెలుసు, అది బోధ. ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇక్కడ నేను ఎప్పుడు చెప్తాను, యేసుక్రీస్తు ప్రభు వారు అంటాడు, నేను పొందవలసినటువంటి బాప్టిజం ఒకటి ఉంది, అది పొందే వరకు నేను ఎంతో ఇబ్బంది పడు. అంటే సంఘములో ప్రతి ఒక్క బిడ్డ నమ్మి బాప్టిజము తీసి తీసుకొని రక్షించబడేంత వరకు ఆ కాపరి చాలా ఇబ్బంది పడతాడంట. ఆయన పొందవలసిన బాప్తిజం ఒకటి ఉన్నది, అది పొందు వరకు ఎంతో ఇబ్బంది పడుతున్నాడంట యేసుక్రీస్తు ప్రభువారు. ఇలాంటి మనస్సు కలిగిన కాపరి నాకు కావాలి అని అడగాలి. అడుగుతారు వద్దా? చెప్తున్నా, మీతో చేపిస్తా అమ్మా, మీరు మిమ్మల్ని వదలను, ఇప్పుడు ఎన్ని పాయింట్లు చేపిస్తా. ఇక్కడ చూడు, ఇక్కడ పౌలు మహాభక్తుడు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, చిన్నపిల్లలారా క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు, అంటే ఆయనకిచ్చిన ప్రతి గొర్రె కూడా క్రీస్తు స్వరూపము, క్రీస్తు స్వరూప్యం అయ్యేంత వరకు నేను మరలా ప్రసవేదన చెందుతున్నా అంటున్నాడు. ప్రసవేదన అంటే ఒక తల్లి బిడ్డని కనేటప్పుడు ఎంత వేదనకు గురైతుంది తల్లి, ఎంత బాధ కలిగి ఉంటుందో, అరుపులు కేకలు ఎట్లా ఉంటుందో, అలాగా ప్రతి ఒక్క గొర్రెని కాయటానికి అలాంటి ప్రసవ వేదన కలిగేటువంటి, ఆ ప్రసవ వేదన పొందేటువంటి ఆ కాపరిని మాకు ఈ ప్రభువా, ఇలాంటి లక్షణము నా కాపరిలో పెట్టావు, పెట్టు నాయనా, పెట్టినందుకు నీకు స్తోత్రం. అర్థమవుతుందా? ఇప్పుడు మన లోపం ఉందా లేదా? కాపరి చెప్పుకుంటూ పోతూ ఉంటాడు. అర్థమైందా? కాపరి చెప్పుకుంటా పోతూ ఉంటాడు. కానీ ఏముండదు, కాపరికి గొర్రెకి రిలేషన్ ఉండదు. ఉంటుందా? ఉండదు. ఇప్పుడు ఇవన్నీ చేస్తే నీ కాపరికి నీకు రిలేషన్ ఉంటుందా లేదా? నీ కాపరి ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఇప్పుడు నీకు కూడా ఇప్పుడు బాధ్యత ఉందా లేదా? దీని మీద బాధ్యత ఉందా లేదా? తండ్రి తాగుబోటు అడిగితే ఆ ఇంటి పరిస్థితి ఏంటి? అంతే. తండ్రి వ్యభిచారి అయితే ఆ ఇంటి పరిస్థితి ఏంటి? తండ్రి దొంగ అయితే ఆ ఇంటి పరిస్థితి ఏంటి? తండ్రి అబద్ధికుడు అయితే ఆ ఇంటి పరిస్థితి ఏంటి? తండ్రి మోసగాడైతే కుమారుల పరిస్థితి ఏంటి? అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. మీ కాపరి, దేవుడిచ్చే కాపరి అడగాల. చూడు, పెళ్ళికి వెళ్తే పొద్దున ఒక చూపించాడు దేవుడు. నేను అడిగా, బ్రదర్ ఈ అమ్మాయిని మీ ఈ సిస్టర్ మీకు ఎలా నచ్చిందన్న. ఎంత ఉంటుంది సిస్టర్? ఇంత ఇంకొంచెం ఉంటుందేమో. ఈ సిస్టర్ నీకు ఎలా నచ్చింది? నేను అడగలే, ఒక అమ్మాయితో అడిగించా. నాకు నచ్చలేదు కానీ పెళ్లి చూపులంట ఏ ఏం బాగుంది అనుకున్నాడంట. అని జస్ట్ వెళ్ళేటప్పుడు అంటే ఇట్లా ఇట్లా జడని వెళ్ళిపోయిందంట. ఆ జడ చూసి ఇష్టపడ్డా అంట. జడ చూసి ఇష్టపడ్డా. ఆ జడ చూస్తే లేదు పీసులు పీసులు, ఇదేం జడరా స్వామి అంటే ఏమి నచ్చింది అతనికి? జడ నచ్చింది. అర్థమవుతుందా? జడ నచ్చామని చేసుకున్నాడంట. అది పెద్ద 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 సూపర్ జడ అంటే అది కూడా కాదు, అది పిచ్చి పిచ్చి చుట్టూ కూడా. ఇదేం జడ ఇది? ఇలాంటి టేస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా? ఆవిడనేది, అరే ఇదేంది ఇంత తెల్లగా ఉన్నాడు, ఆ పిల్ల ఇంత నల్ల. సుమా, నీ కళ్ళతో చూడబాక, ఆ అమ్మాయి కళ్ళతో చూడు, అందం కనపడుతున్నాడు నల్లగున్నా.
అర్థమైందా? కాకి పిల్ల, కోతి పిల్ల, నా పిల్లలు, ఏసై పిల్ల ఏసైకి ముందు నువ్వు ఎట్టల్లా ఏసై ప్రేమిస్తాడు. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు చెప్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కన్నీటితో చెప్పండి, ఏసయ్య నా కాపరి, కన్నీటితో వాక్యాన్ని, శ్రేష్టమైన పరిశుద్ధమైన వాక్యాన్ని విత్తి శ్రేష్టమైన పంటను పనలు కోసుకునేటువంటి కాపరిని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ధనం కోసం కాక నిజమైన సేవ చేసే కాపరిని నాకు ఇచ్చావు. అలాంటి లక్షణము నా కాపరిలో నమ్మితే పెట్టావనండి, నమ్మకపోతే మార్చమని అడగండి. మీకు ఏ రకం కళ్ళకు కనబడితే ఇప్పుడు వాడి కళ్ళకి అట్ట మీకు ఇప్పుడు ఒకవేళ నేను మారలేదు అనుకుంటే మార్చు అని అడగండి. మారానంటే మార్చినందుకు స్తోత్రం అండి. అర్థమైందా? అటు ఇటు ఉండబాకండి, రెండు నేను చెప్పను అనొద్దు, ఏదో ఒకటి చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు చెప్తాడు నమ్మకానికి ఏం చేయాలంట, నమ్మకంగా నమ్మకంగా గొర్రెలు కాసినప్పుడు ఐదు తలాంతులు ఏం చేస్తాడు దేవుడు? నమ్మకమైన మంచి బల, మంచి దాసుడా, ఇంకా అనేకమైనటువంటి ఆ గొర్రెల మీద నీవు ఏళ్ళు అంటున్నాడు. ఇక్కడ నువ్వు నమ్మకమైన మారు పేరు కలిగినటువంటి కాపరి నాకు ఇచ్చావు. నీకు చెప్పండి, నోరు చెప్పండి, నాకు నేను చెప్పుకోవడం కాదు, నీకోసం చెప్పించుకుంటున్నావు అనొద్దు. హల్లెలూయా. మంద కొరకు దివారాత్రము ప్రార్థన చేసే కాపరి మనసులో అనుకోండి ప్లీజ్, దయచేసి చూడండి దయచేసి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన ఆత్మీయ మేలు బట్టి స్థిరపరిచి బలపరిచి ఆయన సర్వసత్యంలోకి నడిపించునుగా.